నా పేరు బుడ్డారెడ్డి గారి పెద్దిరెడ్డి, మాది సీతారాపురం గ్రామం, మహానంది మండలం, Nandyal డిస్టిక్. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమనగా, మొన్న ఇరవై తేదీ శిల్పా చక్రమారెడ్డి గారు మా ఊరికి వచ్చారు. మాకు ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ భరోసా ఇచ్చి వెళ్ళారు. ఇచ్చి ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు ఒకరితో ఒకరితో తెలుసుకొని అది ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది. దానికి ఎన్కౌంటర్గా అక్కడ వాళ్ళు శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసరెడ్డి గారి కూతుర్లు, ఇంకా ఇద్దరు ఎవరో మా ఊరు సంబంధం లేని వాళ్ళు వచ్చి మా ఊరు గురించి కొద్దిగా తెలిసి తెలియక ఏవో కొన్ని మాటలు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మేము ఇప్పుడు మళ్ళీ వాళ్ళ గురించి చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టాము. ముఖ్య కారణం ఏంటంటే, వాళ్ళు ఫస్ట్ థింగ్ ఆయన ఈ ఊర్లో చేయని అరాచకాలు లేవు. ఈ అరాచకాలకు ముగింపు పెట్టడానికి మేమందరం వైఎస్ఆర్సీపీలో చేరి ఈ విధంగా పోరాడుతున్నాం. వాళ్ళు ప్రాణాలతో పోరాడుతున్నాం మళ్ళీ. ఎందుకంటే ఆయన ఒక కిరాతకుడు. ఏమన్నా మనం ఎదిరించినామంటే మమ్మల్ని చంపుతాడు. ఇంట్లో వాళ్ళు మన బంధువుల వాళ్ళ వీళ్ళ అందరినీ ఇదే బెదిరిస్తాడు, చంపుతాడు. ఇంకా నైన్టీన్ నైంటీస్లో ఉన్నాడు ఆయన. ఇప్పుడు మనం ఉన్న జనరేషన్ వేరు, ఆయన ఆలోచించే జనరేషన్ వేరు. మొన్న వాళ్ళ కూతుళ్ళు కూడా టంగ్ చాలా ఘోరంగా మాట్లాడినారు. ఆడపిల్లలు అయ్యుండి ఆ విధంగా మాట్లాడడం చాలా మా కుటుంబంలో మేము చాలా బాధపడుతున్నా. అటువంటి వ్యాఖ్యలు చేసి ఆడపిల్లలు ఉన్నారని మా కుటుంబంలో. ముఖ్య కారణం ఏమనగా, వాళ్ళు ఎటువంటి దోపిడీలు ఇక్కడ ఎటువంటి అరాచకాలు చేయలేదని అంటున్నారు. నేనే చెప్తున్నా, కుటుంబ సభ్యుడి నుండి నాకే ఇక్కడ రక్షణ లేదు. ముఖ్యంగా ఏమంటే నా స్థలం కబ్జా చేశారు. ఇప్పుడు వాళ్ళు కట్టిన గోడౌన్లో నాది ఎనిమిది సెంట్ల స్థలం ఉంది. వాళ్ళు కట్టిన ఫ్యాక్టరీలో నాది ఎనిమిది సెంట్ల స్థలం ఉంది. వాళ్ళు కాదు అంటే రమ్మని చెప్పండి. వాళ్ళ ఇంటి ముందరనే పెద్దమ్మ తల్లి ఉంది, అక్కడ పోయి ప్రమాణ ప్రమాణం చేద్దాం. వాళ్ళు నిజంగా నేను దో మేమేం దో దొంగలీలేదు, మేము నిజాయితీగానే ఉన్నాము, అది మా స్థలము అంటే రమ్మని చెప్పండి. ఒకవేళ నేను ఎవరిదన్నా దొంగిలించినాను, నేను దో దోచుకున్నానంటే నేను రెడీగా ఉన్నాను వచ్చే పెద్దమ్మ గుడి దగ్గర. అది ఒకటైతే, ఇంకొకటి ఇక్కడ మా ఊర్లో ఇళ్ళ స్థలాలు ఇవ్వబడింది. తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ నుండి బేస్మెంట్ వర్క్ చేసుకుంటే ఇంత డబ్బులని వచ్చి పడడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళ నుండి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటి స్థలం సంబంధించి ఇరవై ఐదు వేలు కలెక్ట్ చేశారు. వాళ్ళు ఏమంటున్నారు, ఆ చిల్లర డబ్బులు మాకు అవసరం లేదు, మేము కలెక్ట్ చేయలేదు, మా వాళ్ళు కానీ నేను కానీ మా కార్యకర్తలు కానీ ఎవరు తీసుకోలేదు అంటున్నారు. అది నిజమైతే నేను ఇచ్చి పంపించా. మా అక్కకి ఇళ్ళ స్థలం వస్తే దానికి సంబంధించిన డబ్బులు పన్న తర్వాత ఇరవై ఐదు వేలు నేను నా చేతులారా నాకు సంబంధించిన మంచి తెచ్చి పంపిస్తే ఆ మంచి తీసుకుపోయి ఇచ్చాడు. ఆ మంచి పలకనీకి కూడా రెడీగా ఉన్నారు. మీ కార్యకర్తలు తీసుకున్న వాళ్ళు ఎవరో నేను చెప్తాను. మరి వచ్చి వాళ్ళు దేవుని ముందర ప్రమాణం చేయగలిగే శక్తి ఉందా, ధైర్యం ఉందా అని నేను అడుగుతున్నాను.
ఇంకొక విషయం, ఇప్పుడు మా ఊర్లో ఈ జమాల్ రెడ్డికి సంబంధించి ఈ ఈ జమాల్ రెడ్డి అనే అతను ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర పదహైదు ఏళ్ళు ఉన్నారు. ఈయనను ఏమంటున్నారంటే సారాయి కాసుకుంటాడు, తర్వాత ఈయన ఏదేదో అరాచకమైన పనులు చేస్తాడు. పదహైదేళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు ఇవన్నీ గుర్తు రాలేదా? ఇప్పుడు ఈయన మీకు అపోజిషన్ నిలబడినారు అని చెప్పి అపోజిషన్ నిలబడినారని చెప్పడం ద్వారా ఆ మనిషి గురించి నీచంగా మాట్లాడడం మొదలుపెట్టారు. అట్లా అనుకుంటే మీ దగ్గర పనిచేసిన వాళ్ళు ఎంతమంది మీ నుండి వెళ్ళిపోయినారు? వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయినారు? ఎందుకంటే మీ గురించి తెలిసి మీ దగ్గర ఉంటే వాళ్ళకు ప్రాణాపాయం ఉందని తెలుసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడికే సమాప్తం పెట్టుకున్నారు వాళ్ళు. ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో అరాచకాలు ఉన్నాయి. ఇంకొక విషయము, ఎకరాకు ఆరు వేలు కలెక్ట్ చేశామంటున్నారు. వాళ్ళు ఏమంటారు, ఏదో సొసైటీ కింద పెట్టాము, ఎండోర్మెంట్ కింద పెట్టాము, దేవుని దేవుని మాన్యం కాదు, దేవుని గుడి కట్టాలని చెప్పేసి మా ఊర్లో ఇంతవరకు ఆల్మోస్ట్ వాళ్ళ చేతిలోనే ఈ ఊరు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉంటూ ఉంటుంది.
దేవుని వాణ్ణి దేవుని దేవునికి
ఆ డెబ్బై ఏళ్ళు ఉంటున్నప్పుడు ఈ ఊర్లో ఎటువంటి అభివృద్ధి లేదు. కనీసం దేవుని మాన్యం, దేవుని స్థల, దేవుని గుడి కట్టమని చెప్పి నేను ఎన్నోసార్లు అడిగాను. దాని తర్వాత వాళ్ళంతా జనాలను పిలిపించి ఎకరాకు ఆరు వేలు కలెక్ట్ చేయడం జరిగింది.
దేవుళ్ళని కట్టించుకున్నాను.
ఆ ఆరు వేలు కలెక్ట్ చేసిన తర్వాత ఆ డబ్బులు ఇప్పటికే ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది వాళ్ళ చేతిలో ఉండి. ఆ డబ్బులు ఎక్కడ పెట్టారు వాళ్ళు ఈ ఫోర్ ఇయర్స్? ఒకవేళ ఒక అకౌంట్లో పెట్టినాము అంటే అకౌంట్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్ మా ఊరు జనాలకు చూపించవలసిందిగా కోరుతున్నాను నేను. లేదు మేము ఒక దేవస్థానంకి ఇచ్చాము, తిరుపతి దేవస్థానంకో మాన్యం దేవస్థానంకు ఇచ్చాము, ఆ ఎండోర్మెంట్ కింద మా ఊర్లో దేవాలయం కడతా అంటే వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్ ఉంటుంది కదా వీళ్ళు డబ్బులు ఇచ్చిన తర్వాత, అది చూపించవలసిందిగా కోరుతున్నాము. ఇంత వాళ్ళు ఫ్యాక్టరీలు కట్టుకొని వాళ్ళ గోడౌన్లు మాత్రం సంవత్సరంలో బయటికి తెలిపోతాయి, అంటే వాళ్ళు కట్టడాలు అయిపోతాయి. కానీ మా ఊరి గో గుడి కట్టాలంటే కన్నా వాళ్ళకి almost four years five years అయిపోయినా కూడా ఇంకా ఇప్పుడు బేస్మెంట్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆ బేస్మెంట్ కూడా ఎందుకు స్టార్ట్ అయిందంటే కేసులు వేస్తున్నారు కాబట్టి. వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ నాన్న మీద అనా అనవసరంగా అన్యాయమైన కేసులు వేస్తున్నారు. వాళ్ళ నాన్న చేయని అరాచకాలు ఏంటివో ఒకసారి వచ్చి చెప్పమని చెప్పండి. ఇది మా నాన్న చేయలేదు, ఇది మేము ఇంత కరెక్ట్గా ఉన్నాము రమ్మని చెప్పండి. వద్దు మాటలు వద్దు, మేము సాక్ష్యాలు కూడా చూపించాల్సిన అవసరం లేదు. దేవుడు ఉన్నారు, మేము మనం నమ్ముకునేది ఒకటే దేవుణ్ణి, ఆ దేవుని దగ్గరకు వచ్చి ప్రమాణం చేయమని చెప్పండి.
ఇప్పుడు వాళ్ళ కూతురు సారాయి జమాల్ రెడ్డి సారాయి కూతురు అనింది. నేను ఇప్పుడు వచ్చిన ఎలే ఎలేసింటే ఇరవై గత ఇరవై సంవత్సరాల నుంచి అదే సారాయి అమ్మి మీకు ఇరవై వేలు ఇస్తున్నారు ప్రతి నెల. డీలర్కి ఇచ్చే డీలర్ పోయి మీకు ఇస్తున్నాడు వెంకటరామ డీలరు. ప్రతి నెల ఒకటో తేదీ జగన్మోహన్ రెడ్డి జీతాలు ఇస్తాడో లేవో తెలియదు కానీ ప్రతి నెల వీళ్ళకి కంతు కారు కంతుకు డబ్బులు ఇవ్వాలంటే నేను ప్రతి నెల ఇరవై వేల రూపాయలు ఇరవై సంవత్సరాలు ఇచ్చిన. ఈరోజు నన్ను అన్నికి ఎట్టున్నరో వచ్చిందో వాళ్ళకి అర్థం కాలేదు.
అరే ఎమ్మెల్యేలు కమిషనా?
అదే కోటలు కోటలు నేను కాదు, ఇప్పుడు అమ్మిన వాళ్ళు కూడా ఎవరైనా ఇవ్వాల్సిందే.
ఊర్లో సారాయి అమ్మనేది కమిషన్ అది.
ఇరవై వేలు ఇచ్చినా మళ్ళీ పెంచినారు ఈ మధ్య ఇరవై ఐదు వేలు, మళ్ళీ ఈ మధ్య పెంచినారు ఇరవై ఐదు వేల రూపాయలకి ఇస్తేనే, లేకుంటే ఎవరు అమ్మాకరి మా వాళ్ళు అమ్ముకుంటారు, వీరు Nandyal నుంచి వచ్చి అమ్ముతారు. ఈ సార్ వాళ్ళు చేసే దౌర్జన్యం.
వాళ్ళే వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళు మారారు, వాళ్ళు ఊరు ప్రయోజనాల కోసం ఊరు భవిష్యత్తు కోసం మారలేదు. ఎందుకంటే
ల్యాండ్ విషయంలో
ఏ సరే, వాళ్ళు ఏమంటున్నారు, ఇక్కడున్న ల్యాండ్ ఈయన నార్పరెడ్డి ఈ నార్పరెడ్డి అనే అతను కబ్జా చేశారని ఆయన అంటున్నారు కదా. మరి వాళ్ళు ముప్పై ఏళ్ళుగా లేనిది, వాళ్ళు ముప్పై ఏళ్ళ నుండి ఇక్కడ ఉంటున్నారు, ముప్పై ఏళ్ళు కూడా లేనిది ఇప్పుడు ఎందుకు ఈ ఇష్యూ బయటకు వచ్చింది? ఇప్పుడు వీళ్ళు కబ్జా చేశారు, మరి వాళ్ళు కబ్జా చేసిన వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఎవరి స్థలాలు?
కబ్జా చేసింటేనే మేము ఎమ్మెల్యే గారికి అయితే స్పందించ స్పందించకుండా ఉంటేనే మేము పార్టీ మారాల్సింది వచ్చింది అంటున్నారు.
అవును, ముప్పై ఏళ్ళుగా లేనిది ఇప్పుడు ఎందుకు స్పందించాల్సింది వస్తుంది?
ఒకప్పుడు ఆయన దాంట్లోనే ఉన్నాడు కదా, అప్పుడు అడగొచ్చు కదా. మళ్ళీ ముప్పై ఏళ్ళు ఇప్పుడు వచ్చినాడా?
గత ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం కదా, ఇప్పుడు ఏంటికి అడుగుతున్నారు?
వాళ్ళు ఈ రోజు వచ్చినది కాదు, ఈ రోజు పార్టీ మారినది లేదు. నువ్వు ఈ రోజు పార్టీ మారినావు, అంతకుముందు బుడ్డ రాజశేఖర రెడ్డి దాంట్లో ఉన్నావు కదా, పార్టీ మారినప్పుడు అడిగినావా?
ఈ స్థలం కూడా ఇప్పుడు వీళ్ళు ఉండబడ వీళ్ళు ఉండబట్టి కూడా
కాబట్టి ఆ రోజు చక్రపాణి రెడ్డి ఉన్నావు కదా, పార్టీ పార్టీ మారినావా, అడిగినావా?
వీళ్ళు
ఆ రోజు ముప్పై ఏళ్ళ నుంచి ఎన్ని పార్టీలు మారినాయి?
ఇంకొక విషయం ఏంటంటే ఈ స్థల
ఆరు పార్టీలు మారినాయి ముప్పై ఏళ్ళ నుంచి. ఏ రోజు లేదు, ఈ రోజు జైనాబ్ రెడ్డి కాల్ చేయాలంట.
ఈ స్థలాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళది అంటున్నారు.
ఆ స్థలం విషయం ఏంటి? ఎందుకు వివాదం?
ఒక విషయం నేను నేను ఒకటి చెప్తాను, వాళ్ళు వాళ్ళ వాళ్ళు చెప్పిన ప్రకారం వెళ్దాం. ఈ స్థలాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళవి అన్నారు. ఓకే, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అన్నప్పుడు వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేసుకుని వాళ్ళు ఎమ్మెల్యేలను కలవడము లేదా కలెక్టర్ కలవడము ఉంటుంది. ఈయన కలవాల్సిన అవసరం ఏముంది? Just because you want take this land also to under his control and you want to move this person out of this village, this is the thing is going to do. ఎవరన్నా సరే ఆయనకు విరుద్ధంగా చెప్తున్నారు, విరుద్ధంగా మాట్లాడుతున్నారు అంటే అది ఇంట్లో సొంత మనిషి అయినా సరే వాడిని ఎట్లయినా సరే చంపాలా, నరకాలా, వాళ్ళకు వచ్చే మాటలు ఇవే, మిమ్మల్ని చంపిస్తాము, మిమ్మల్ని నరికిస్తాము. నేను ఒకటే చెప్తున్నాను, మా ఊరికి మంచి చేయన మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు అయితే చేయకండి. మా ఊరు జనాలను ప్రశాంతంగా పలకనివ్వండి.
వాళ్ళు ఒకటే వాళ్ళు ఒకటే అంటున్నారు, వాళ్ళని ఎప్పుడో మా ఊరి నుంచి వదిలేసాం, వాళ్ళకి మా ఊరికి సంబంధం లేదు. వాళ్ళు.
Who are they అండి? విలేజ్కి వాళ్ళు ఎవరండి? They are also part of our village. వాళ్ళు ఒక మానవులు. ఇది మన ప్రజాస్వామ్యం అండి. ఎవరైనా బతికి ఏ ఊరికైనా వచ్చి ఎవరైనా బతికనికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు ఎక్కడి నుంచి ఇప్పుడు సార్ ఇప్పుడు
వాళ్ళేంటి విలేజ్కి? Who are they? Just a common people and వాళ్ళ కూతురు జస్ట్ పబ్లిక్ సర్వెంట్స్.
అదే కదా rowdyism అంటే.
వాళ్ళు వాళ్ళు ఏదో సీఎం కూతుళ్ళు పిఎం కూతుళ్ళు మాత్రం బిహేవ్ చేస్తున్నారు. The way they speak, no, they should just think of that. Why why are we speaking? వాళ్ళ నాన్న ఉన్నాడని పెద్ద ధైర్యంతో అనుకుంటున్నారు. ప్రతి మనిషి పుట్టినాక మరణించక తప్పదు. ఆ విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు చంపుతారు, బత మేము నరుకుతాము, చంపుతాము, మీ ఊరిని పంపించేస్తాము, మీ స్థలాలు కబ్జా చేస్తాము, మీ పొలాలు కబ్జా చేస్తాము, మిమ్మల్ని అసలు ఈ ఊళ్ళో ఉంచము, వేరే వాళ్ళకి పట్టిన గతి మీకు పట్టిస్తామంటున్నారు. మేము అందుకే చెప్తున్నాము, మేము కూడా చావునికే సిద్ధంగా ఉన్నాం. చంపండి, ఎంతమంది చంపుతారు? లాస్ట్ మీరు, మీ భార్య, మీ పిల్లలు మాత్రం మీకు గుడి కట్టుకొని ఈ ఊర్లో మీరే ఉండండి, ఎవరు ఉండొద్దండి. ఇంకా నైన్టీన్ నైంటీస్లో ఉన్నట్టు మాట్లాడకండి. జనరేషన్ మారింది. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం, ఇప్పుడున్న ఊర్ల ప్రకారం మీకు ఊర్లో జనాలు మీ సైడ్ ఉన్నారు మీరే అంటున్నారు, మరి ఎందుకు భయపడుతున్నారు? ఎప్పుడు అపోజిషన్గా లేకుండా ఉండడం అనేది అది it's it's practical something what you're saying. ఒక్కసారి అపోజిషన్ ఉండి దాని థ్రిల్ చూడండి, రేపు మీరు కూడా చూపించుకునే ఉంటుంది కదా. మీ కెపాసిటీ ఉంటే కన్నా ఇద్దరు మేము గెలుచుకున్నాము, మాకు ఉంది కెపాసిటీ అనేది. ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని తిరుగుతున్నారు. మా ఊరు వాళ్ళను మా వెనక ఉన్న వాళ్ళందరినీ ఏమంటారు వాళ్ళు, వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు. ఆ పిల్లలు ఎప్పుడన్నా మా ఊర్లోకి వచ్చి పలానా ఇంటికి పోయి తిరగడం అట్లా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. జస్ట్ నా మాదిరి వాళ్ళు కూడా బయట బతుకున్నారు. నేను కూడా ఒక ఉద్యోగస్తుని బయట బతుకున్నా. నాకు ఎంత టార్చర్ చూపించారంటే అంత టార్చర్ చూపించారు వీళ్ళు. టయానికి నా పని చేసుకునేవారు. అది కబ్జా చేయడము, ఆ గొడవ పెట్టడము, ఈ గొడవ. ఇక నా తల్లి మాత్రమే ఉంటుంది నా ఊర్లో, నాకు తండ్రి కూడా లేడు. వాళ్ళు కబ్జా చేసింది తిరిగి ఇచ్చే పొజిషన్లో ఉన్నారే ముందు వాళ్ళు చెప్పమని చెప్పండి. ఆ పిల్లలకు నేను మళ్ళా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు నా స్థలం కబ్జా చేశారు. నా అక్కకు వచ్చిన స్థలంలో ఇరవై ఐదు వేలు నేను ఇచ్చి పంపించాను. Are they ready to come and say in front of the God? If they are ready, I'm ready.
స్థలాలు ఉన్నాయి, భూములు ఉన్నాయి మా ఊర్లో. అవి ప్రతి సంవత్సరం సవాలు వేయడం జరుగుతుంది. రెండేళ్ళకు ఒకసారి సవాలు వేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం సవాలు జరుగుతాయి. కాకపోతే వాళ్ళ అనుచరులు ఇప్పుడు దాని భూములు సాగు చేసుకుంటున్నారు. సవాలు వేయక ముందుకే వాళ్ళు దౌర్జన్యంగా చేస్తున్నారు.
మట్టి కూడా తవ్వు మట్టి కూడా మట్టి కూడా తవ్వుతున్నారు మట్టి కూడా తవ్వుతున్నారు
అది గుడికి నిరూపిస్తాం. ఇప్పుడు పోయి చూసిన గుడికి భూమిలో భూమి మీద చూసి అది సాగు చేస్తున్నారా లేదా అంటే సవాల్ రాకముందుకే, అంటే అది మాదే అనే కింద వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు. అది గుడికి వాళ్ళు వాళ్ళకి కనపడకుండా ఇదేదో మేము వాళ్ళు ఏదో లోకల్ వాళ్ళని పిలుచుకొచ్చుకున్నారు వాళ్ళు వీళ్ళంట. ఇక్కడ ఉండే ప్రతి ఆ రోజు వీడియోలో కనిపించిన ప్రతి ఒక్కరిది ఆధార్ కార్డుతో సహా చూపిస్తాను నేను. సీతారాపురం లేని కాదని మీరు నిరూపిస్తారా?
చక్కెరపల్లి వచ్చినప్పుడు.
కాదని నిరూపించగలరా? ఊరికే మాట్లాడితే కాదు, ఏదో మీరే తోలుకొచ్చుకునేది చింతల సుబ్బరాయన్ అని ఇంకొకరిని అని తోలుకొచ్చుకున్నారు. ఇప్పుడు అదే టీడీపీ అతను అంటున్నాడు కదా రామలింగారెడ్డి, నాకు యాభై ఓట్లే పడినాయని, అతనికి డెబ్బై ఓట్లు పడినాయి. అతనికి మాట్లాడేదే రాదు మరి. అతనికి డెబ్బై ఓట్లు పడినాయి. అంతమైన భరోసా అన్నప్పుడు ఇంత అవసరం ఏముంది మీకు? ఇంత భయపడాల్సిన అవసరం ఏముంది? చేయాలి కదా మరి. అవు మాదేదో నిరూపించుకుంటాం అన్నప్పుడు చూసుకోవాలి మరి. ఇంత భయపడి చేయాల్సిన అవసరం ఏముంది మీకు? మా మీదకి చంపుతాం, చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. మీ నాయన మీద ఎన్ని కేసులు ఉన్నాయో చూడరు ఒకసారి. మా మీద ఏం కేసు ఉందో చూపియరి, ఒక్క కేసు అన్నా చూపియండి కనీసం. మీ నాయన ఆళ్ళగడ్డకు తీయక తిరుగుతున్నాడు ఒక కేసు విషయంలో, అదన్నా తెలుసా మీకు? ఇప్పటికి మీ అమ్మ మీ నాయన ఇద్దరు తిరుగుతున్నారు, వాళ్ళ కేసు అన్నా తెలుసా? ఏంటికి తిరుగుతున్నారో కనీసం అడగనన్నా అడగండి, చెప్తారు. ఒక లేడీ విషయంలో కేసులో తిరుగుతున్నారు.
చెప్తున్నది ఒకటే, ఇక్కడ నాకు కానీ నా కుటుంబానికి కానీ ఇక్కడ నా వైసీపీ కార్యకర్తలకు కానీ ఎవరికైనా ఏమన్నా ఒక చిన్న గీత పన్నా అది దానికి మూల కారణం ఇక్కడ ఉన్న Srinivas Reddy and his team.
వాళ్ళ అనుచరులు.
ఎటువంటిది వాళ్ళ మీద ఒక ఈగ వాళ్ళని కూడా వాళ్ళే రెస్పాన్సిబుల్. ఎందుకంటే ఇక్కడ ఎవరికి ఎటువంటి శత్రువులు లేరు, ఎటువంటి అరాచకాలు చేసిన వాళ్ళు కూడా కాదు వీళ్ళు. ఇప్పుడు కేవలం మేమందరం నిలబడినాం కాబట్టి మా ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ప్లాన్లలో ఉన్నారని చెప్పారు. చాలా మంది కూడా చెప్తున్నారు వాళ్ళని పిలుచుకొచ్చి వీళ్ళని పిలుచుకొచ్చి చంపిస్తారని. మేము ఆల్రెడీ చెప్తున్నాం, మీరు ఏది చేసినా కూడా మీకే రెస్పాన్సిబుల్. మా మీద ఏదన్నా జరిగిందంటే మాకు ఎటువంటి శత్రువులు లేరు, వాళ్ళే కారణము. కేవలం మేము నిలబడ నిలబడడానికి గల కారణం ఏంటంటే ఊరు మార్పు రావాలి, ఊళ్ళో డెవలప్మెంట్ జరగాలి. ఎప్పుడు ఒకరే ఉంటే గానా డెవలప్ కాదు. మీకు మీకు మీ కార్యకర్తల మీద అంత నమ్మకం ఉండి అంత ఓటర్స్ అంతా మీ సైడే ఉన్నారన్నప్పుడు కూడా మీ బెదిరింపులు చేయడం సరికాదని నేను కోరుకుంటున్నాను.